రైట్, ఇక ఇది బంగారం ప్రియులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఇక దీనికి సంబంధించి ఏదైతే అటు బంగారం కావచ్చు, వెండి కావచ్చు, ఇవైతే ఒక్కసారి ఈ రోజు సోమవారం ఒక్కసారి తగ్గిపోవడంతో బంగారం ప్రియులు హాయిగా ఆ ఊపిరి పీల్చుకున్నారని చెప్పాలి. ఒక్కసారి పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం అసలు ముఖ్యంగా ఈ రోజు చూసుకున్నట్లయితే మాత్రం బంగారం ధరలు ఒక్కరోజు ఈ సోమవారం మధ్యాహ్నం మూడు గంటల లోపే ఒక్కసారిగా అంటే ఒక్కసారిగా బంగారం రేట్లు తగ్గి మరి పెరిగే అవకాశాలు అటు పక్కన పెడితే మాత్రం ఈ రోజు అయితే తగ్గిన నేపథ్యంలో చాలా వరకు బంగారం కొంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుందనే చెప్పాలి. ఇది మూడోసారి బంగారం రేటు ఇలా తగ్గడం. ఒక్కసారి హైదరాబాద్ బులియన్ మార్కెట్ లో ఒక్కసారి ఎలా ఉందో చూసే ప్రయత్నం చేద్దాము. ఇరవై నాలుగు క్యారెట్ల పది బంగారం అయితే ప్రస్తుతం ఆ రెండు వేల ఇరవై రూపాయలు అయితే తగ్గి ఒక్క లక్ష నలభై వేలకైతే చేరిందనే చెప్పాలి. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రామ్ గోల్డ్ దాదాపుగా ఒక్క లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందలు అయితే ఉందనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇటు ఆ వెండి ధర చూసుకున్నట్లయితే మాత్రం నాలుగు వేలు తగ్గి ఒక్క లక్ష ఎనభై ఒక్క వెయ్యి అయితే ఈ రోజుకి వచ్చిందనే చెప్పాలి. అండ్ దాదాపుగా మొన్నటిదాకా చూసుకున్నట్లయితే మాత్రం రెండు లక్షలకు పైగా ఉన్న వెండి ధర ఒక్కసారిగా ఈ రోజు తగ్గి ఒక నాలుగు వేలు తగ్గైతే ఉపశమనం కలిగించిందని చెప్పొచ్చు. మరి అసలు ఎందుకు దా తగ్గుతుందని చూసుకున్నట్లయితే మాత్రం దీనికి చాలా వరకు అయితే అటు జియో పొలిటికల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ట్రంప్ పెట్టే ఏవైతే టారిఫ్లు ఉన్నాయో అవన్నిటికి సంబంధించి కూడా చాలా వరకు ఇంటర్ కనెక్షన్స్ అనేది ఎక్కువగా మారిపోయాయి. అండ్ మోర్ ఎవర్ ఎక్కువగా వెండి పైన ఫోకస్ చేసిన నేపథ్యంలో ఈ రోజు అయితే ఎక్కువగా వెండి ధర బంగారం కంటే వెండి ధర ఒక్కసారిగా తగ్గింది. ఎందుకంటే దాదాపుగా రెండు లక్షల ఎనభై వేలు ఉన్న వెండి ధర ఈ రోజు ఒక్కసారి నాలుగు వేలు తగ్గడంతో ఒక్కసారిగా అసలు వెండి ధర ఇంకా తగ్గుతుందనే ఆలోచనలకైతే ఆ వెళ్తుందని చెప్పేసి అయితే నిపుణులు చాలా వరకు అంటున్నారు. అయితే ముఖ్యంగా వెండి ధర అటు తగ్గడం కావచ్చు, ఇటు పెరగడం కావచ్చు, మెయిన్ గా చూసుకున్నట్లయితే మాత్రం ఈ రోజు తగ్గడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ప్రాఫిట్ బుకింగ్ అనేది అయితే ఎక్కువగా మారిపోయింది. ఎందుకంటే ఒక్కసారిగా వెండి ధర పెరగడంతో గత వారం నుంచి చూసుకున్నట్లయితే ఈ రోజు వరకు అయితే ప్రాఫిట్ బుకింగ్స్ అనేవి ఎక్కువగా మారాయి. అంటే ఈ ముఖ్యంగా ప్రాఫిట్ బుకింగ్ అని చూసుకున్నట్లయితే మాత్రం ఇటు ప్రాఫిట్ బుకింగ్ లో మెయిన్ థింగ్ ఏంటంటే వెండిని తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసి మళ్ళీ ఆ వెండిని తీసుకున్న వెండిని ఏదైతే ఎక్కువ రేట్ అమ్మడంతో అటు వైజ్ వర్సాగా ఎక్కువగా ఒకరు చేసుకుంటే దాదాపుగా పది మందిలో ఏడెనిమిది మంది కూడా ఇదే చేసుకొని ఇన్వెస్ట్మెంట్ లాగా బిజినెస్ ప్రకారంగా చేసుకొని ఒక్కసారి దాన్ని అమ్మడంతో ఆ వెండి అనేది యొక్క ప్రాఫిట్ అనేది ఎక్కువ అయిపోయింది. సో దీన్ని కాల్డ్ ఎక్కువగా సో కాల్డ్ ప్రాఫిట్ బుకింగ్ అనే పిలుస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇప్పుడు వెండి ధరలు ఇంకా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ ప్రాఫిట్ బుకింగ్ వల్ల ఎవరైతే ఆ ఇన్వెస్ట్మెంట్ చేశారో మరియు బిజినెస్ లాగా దాన్ని అమ్మడం, కొనడం, సేకరించడం లాంటివి ఎక్కువగా మారడంతో దాదాపుగా ఒక లక్ష ఎనభై వేలు ఉన్న వెండిని మూడు లక్షల యాభై వేలకు అట్లా అమ్మడం ఎక్కువగా మారిపోయింది. సో దీనివల్ల ప్రాఫిట్ అనేది బిజినెస్ అనలిస్టులకు ఎక్కువగా మారిపోయింది. సో దీనికి సంబంధించి వెండి ధరలు ఇంకా రెండు మూడు రోజుల్లో తగ్గే అవకాశాలు ఉన్నాయి. At the same time shortest టైంలో వెండి మరియు బంగారం ధర తగ్గిన నేపథ్యంలో ఒక్కసారిగా మళ్ళీ భారీగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయని కూడా చెప్పొచ్చనే నిపుణులు అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు అయితే ఇటు బంగారం ధర షార్టేజ్ టైంలో పెరిగి ఒక్కసారిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో ప్రస్తుతం అయితే పది క్యారెట్ల బంగారం అయితే ఒక లక్ష నలభై వేలకైతే చేరిందనే చెప్పాలి. Video Bhanuprasad Shwetangadhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.